ప్రాపర్టీ విషయంలో కన్ఫ్యూజన్గా ఉన్నారా? గేటెడ్ కమ్యూనిటీలో ఫ్లాట్ తీసుకోవాలా లేదా విల్లా తీసుకోవాలా? మన పిల్లల భవిష్యత్ కోసం ఓపెన్ ఫ్లాట్ తీసుకోవాలా? మన హైదరాబాద్లో ఏ లొకేషన్లో కొంటే మంచి అప్రిసియేషన్ వస్తుంది? మరి నమ్మకమైన ప్రాపర్టీ కొనాలంటే నమ్మకమైన గైడ్ కావాలి కదా. ప్రాపర్టీ అడ్వైజర్ కోసం సంప్రదించండి Varahaswamy property Googler. Contact 7207218485.
Shri మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. శని వక్రగతి అనేటువంటిది ఉన్నది. అంటే మామూలుగా ఇప్పుడు కుంభములో ఉన్నాడు అనేటువంటిది మేమే చెబుతూ ఉన్నాం. అయితే కుంభములో ఉంటూ మకరము వైపు వక్ర దృష్టితో చూడటము వలన ఈ ప్రభావము కుజశనులు కుజుడి మీద కూడా పడుతూ ఉన్నది అనేటువంటిది ఉన్నది. అయితే ఈ శని వక్రగతి ఎప్పుడు ప్రారంభము అయి ఎప్పటిదాకా ఉంటుంది అనేటువంటి విషయానికి మనము చూసుకుంటే జూన్ 29 నుండి, అంటే జూలై నుంచి అనుకోండి, ఏముంది ఒక రోజు రెండు రోజులు, నవంబర్ 15 వరకు కూడా ఉంటుంది. అంటే 4.5 నెల పాటు ఉంటుంది అనేటువంటిది ఉంది. అయితే ఈ శని వక్ర దృష్టి కరెక్ట్గా ఎదురుగా చూడటము వేరు, వక్రముతో చూడటం అనేటువంటిది ఒకటి ఉంటుంది కదా. అలా చూసినప్పుడు ఈ 12 రాసుల వాళ్లకు కూడా ఎలా ఉండబోతుంది అనేటువంటి విషయానికి మనం ఇప్పుడు వస్తున్నాం. ఈ 12 రాసుల వాళ్లకు అసలు మేలేమిటి, చిన్నపాటి ఇబ్బందులు ఏమిటి అనేటువంటివి తెలుసుకుంటే దానికి సంబంధించినటువంటి విధి విధానాలు మీరు చూసుకోవడానికి మేలు జరుగుతుంది. మీనరాశి వాళ్లకు శని వక్రగతి వలన ఏమిటి అంటే అధిక శ్రమ ఉంటుంది. ఇక్కడ ఏలినాటి శని ప్రభావము కూడా ఉంటుంది అనేది మనం మర్చిపోకూడదు. అయితే దాని వలన మంచి జరిగేటువంటి అవకాశాలే ఉన్నాయి. శని వక్రగతి వలన అనుకున్నటువంటి పనులు జరుగుతాయి. ఎక్కడో ఒకటి రెండు చిన్న ఇబ్బందులు జరగవచ్చును. అది ఫలానా అని చెప్పటానికి లేదు. ఎందుకంటే ఏ ఏ లగ్నంలో ఎవరు పుట్టుంటారో తెలియదు కాబట్టి వాటి శని వక్రగతి దృష్టి వలన మీన రాశి వాళ్లకు ఎలా ఉంటుంది అని చెప్పగలుగుతున్నాం. అందుకని అక్కడ రాహువు కూడా ఉన్నాడు కాబట్టి యోగాలు దగ్గరికి వచ్చి కొంచెం తప్పిపోవటం, ఎంతో శ్రమపడి తెచ్చుకున్నటువంటిది సరిగ్గా నోట్లో పెట్టుకునేటువంటి ముందు పక్కకు పెట్టడము కానీ కొంతమందికి అలా ఉంటుంది. జాగ్రత్త వహించండి, అంతే, ఏమి లేదు. మిగతా వ్యవహారాలలో ఆరోగ్యపరంగా కానీ ఇంకో రకంగా కానీ ఇవన్నీ బాగానే ఉన్నాయి. పనులు యథావిధిగా జరుగుతూ ఉంటాయి. మీనరాశి వాళ్లకు శుభకార్యాలు చేయాలి అనేటువంటి సంతాన విషయంలో యోగవంతమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. అనుకూలవంతముగానే ఉన్నది. కానీ శని వక్రదృష్టి వలన చిన్న చిన్న ఇబ్బందులు మాత్రమే ఉన్నాయని తెలియజేస్తూ ఉన్నాను. ఇక అన్ని రాసుల వాళ్ళు కూడా పరిహారము ఏమి చేసుకుంటే మంచిది శని వక్రదృష్టి వలన, అలాగే కుజుడి యొక్క ప్రభావం వలన అని గనక ఒక్కసారి మనము ఆలోచన చేసినట్టయితే మనము చేయాల్సింది ఏమిటి అంటే, షాపుల్లో నవధాన్యాలు దొరుకుతాయి. శక్తి తక్కువగా ఉండేటువంటి వాళ్ళు ఆ నవధాన్యాల ప్యాకెట్ తీసుకుని పోయి నవగ్రహాలు ప్రతి నవగ్రహ గ్రహాల చుట్టూ ప్రతి గ్రహము దగ్గర కొద్ది కొద్దిగా నవధాన్యాలు అన్నీ కూడా వేసి 9 ప్రదక్షిణలు కానీ 11 ప్రదక్షిణలు కానీ తిరగాలి. మరి ఇది 4.5 నెల ఉంటుంది కాబట్టి ఈ 4.5 నెల పాటు ప్రతి శనివారము తిరిగితే మంచిదే, యోగమే. అయితే మాకు పర్వాలేదు అని అనుకునేటువంటి వాళ్ళు నవగ్రహ హోమము చేసుకుంటే పుణ్యప్రదం ఒకటి. అటు ఇటు కాకుండా మధ్య మార్గముగా ఉండేటువంటి వాళ్ళు కొంతమంది ఏమిటి అంటే ప్రతి శనివారము కూడా కుజుడికి సంబంధించినటువంటి ధాన్యము కందిపప్పు, శనికి సంబంధించినటువంటి ధాన్యము నువ్వులు, ఇవి రెండూ తీసుకొని ఎవరికైనా అయ్యగారులకు వాళ్లకు దాన ధర్మాలు చేస్తూ ఉంటే కూడా మంచిదే, యోగమే. ఇక ఇంకా ఏమైనా ఉన్నాయా ఇవి చేసుకోవటానికి అని అనుకునేటువంటి వాళ్ళు ఈ రెండిటి యొక్క ప్రభావము పోవాలి అని గనక అనుకుంటే ఆంజనేయ స్వామిని ఎక్కువగా ఆరాధించండి, మేలు జరుగుతుంది. ఎంత ఎక్కువగా ఆంజనేయ స్వామిని ఆరాధిస్తే అంత మేలు జరిగే అవకాశము ఉంటుంది కాక. ఇక వ్యక్తిగతమైనటువంటి జాతకాలలో ఎందుకైనా మంచిది ఒక్కసారి మీరు చూసుకొని దానికి తగిన నిర్ణయాలు గనక చేసుకున్నారు అంటే తప్పకుండా మీకు మేలు జరుగుతుంది గాక. జయోస్తు.
మామూలుగా మన జాతకములో గ్రహాలు అనేటువంటివి లగ్న కుండలిలో ఉంటాయి. ఈ శని వక్ర దృష్టి, శని ఎందుకు ఇబ్బంది పెడతాడు? ఏలినాటి శని అన్నా, శని మహాదశ అన్నా ఇలాంటివి ఉన్నప్పుడు శనేశ్వరుడు ఎందుకు మనకి ఇబ్బంది పెట్టడం అంటే ఆయా స్థానాలను బట్టి ఇబ్బంది పెడతాడు. శని దేహపీడాకారకుడు అనేటువంటిది మనం గమనించాలి. ఆరోగ్యకారకుడు ఎప్పుడూ కూడా. అయితే మనకు పరిపూర్ణమైనటువంటి ఆరోగ్యాన్ని ఇవ్వవలసినటువంటిది ఆరోగ్యం భాస్కరాది చేతని సూర్యభగవానుడు ఇవ్వాలి. ఆ సూర్యభగవానుడికి కుమారుడు అయినటువంటి శని ఈ శనేశ్వరుడు. ఈ శనేశ్వరుడు ఏమిటి అంటే విపరీతమైనటువంటి శారీరకమైన శ్రమను పెట్టడం, దేహానికి విపరీతమైన శ్రమ పెడతాడు. ఆ శ్రమ పెట్టేటువంటి దాని వలననే మనం శ్రమ పడింది మరి కష్టే ఫలి అన్నారు కదా. ఒక రకంగా మనకు మంచి చేయడానికే చూస్తాడు శని, కానీ కష్టపడి మానసికంగా బాగా ఇబ్బంది పడి చంద్రుడి యొక్క ప్రభావము చేత మనస్సుతో బాధపడి ఈ అన్ని గ్రహాలు కలిస్తేనే ఎప్పుడూ కూడా మనిషికి ఒక ఉన్నతత్వం అనేటువంటిది వస్తుంది. అందుకే కదా నవగ్రహాలన్నీ ఒకే పాణమట్టములో ఎలా అయితే ఉంటాయో ప్రతి మానవుడి యొక్క దీంట్లో కూడా లగ్నకుండల్లో ఎక్కడెక్కడ ఏమున్నాయి అనేటువంటిది మనం చూసుకుంటాం. దాంట్లో భావచక్రం ఏమిటి, ఆరూఢ ఏమిటి, నవాంశ ఏమిటి, ఇంకోటి ఏమిటి, ఇంకోటి ఏమిటి, అన్ని చాలా ఉన్నాయి చూసుకుంటాం. ఏదానికి అది ఏమిటి, ఏం సంగతి అనేటువంటివి ఉన్నాయి. అయితే మనం ఎక్కువగా లగ్నకుండలి అనేటువంటిది చూసుకున్నప్పుడు మనము ఏ ఏ గ్రహం ఎక్కడ, గురువు ఇవ్వవలసినటువంటి యోగాలు ఏమిటి, శుక్రుడు ఇచ్చేటువంటి వెలుగును ఏమిటి, అలాగే కుజుడు ఇచ్చేటువంటి కారణాలు ఏమేమిటివి అని ఒక్కొక్కరు ఒక్కొక్క ఇది అనేది ఉంటుంది కదా. అన్నీ కలిస్తేనే మానవ జీవితం. ఈ ఒడిదుడుకుల యొక్క జీవితమే మానవుడిది. కనుక ఎక్కువగా శనేశ్వరుడి యొక్క ప్రభావం ఎలా ఉంటుంది అంటే దేహము మీద ఎక్కువగా ఉంటుంది. మన కర్మ ఫలితాన్ని మన కర్మండి అంటాం మనం. అంటే బుద్ధి కర్మానుసారణి, బుధుడు మనకు బుద్ధిని, ఇది జ్ఞానాన్ని ప్రసాదించేది గురువు, ఇవన్నీ కూడా బుద్ధిలో బృహస్పతి రావాడు అంటూ ఉంటారు, వినుంటారు. ఎందుకంటే పూర్తి జ్ఞాన సంపదను అనేటువంటి. అలాగే మోక్షము ఇంకొక రకమైనటువంటి ఇది ఇచ్చేటి కేతువు, రాహువు కేతువులు ఇచ్చేటువంటివి. ఎవరి ప్రభావము వాళ్ళు చూపిస్తూనే ఉంటారు. ఎక్కువగా శనేశ్వరుడు ఏమిటి అంటే అలా పాతాళాన్ని చూపిస్తాడు, మహాద్భుతమైనటువంటి శిఖరాన్ని ఎక్కి కూర్చోబెడతాడు శని అనుకుంటే. అది శని భగవానుడి యొక్క ప్రతిభ ప్రతి వాళ్ళ జాతకములోనూ. అందుకనే శని వక్రగతి అనేటువంటిది వచ్చేటప్పటికీ రాసుల ప్రకారముగా మహాద్భుతముగా ఉండినా శని వక్ర దృష్టితో చూస్తున్నాడు ఓరకంట అనేటువంటిది ఎప్పుడైతే వస్తుందో కొన్ని ఇబ్బందులు అనేటువంటివి సహజం ప్రతి వాళ్లకు కూడా. అందుకే దానికి సంబంధించినటువంటివి ఎవరెవరు ఏ ఏ లగ్నంలో పుట్టారు, వాళ్లకు ఆ శని ఎక్కడ ఉన్నాడు, అనుకూలమైన చోట ఉన్నాడా, ప్రతికూలమైన చోట ఉన్నాడా, గోచార రీత్యా ఇప్పుడు వక్ర దృష్టిలో ఉన్నాడు ఇప్పుడు శని. ఆ వక్ర దృష్టిలో ఉండేటువంటిది ఆయా లగ్న జాతకులకు ఎక్కడ ఉన్నాడో చూస్తే వాటిని వీటిని ఒక్కసారి మనం సమన్వయం చేసుకుంటే కొంతమందికి కొన్ని ఇబ్బందులు తప్పవు, కొంతమందికి మంచి తప్పదు. మంచి జరిగేటువంటి వాళ్లకు మంచి, ఇబ్బందులు జరిగే వాళ్లకు కొన్ని ఇబ్బందులు ఉంటాయి. కాబట్టి ఆ ఇబ్బందులు పడకూడదు అనేటువంటి భావనతోనే ఈ శనేశ్వరుడికి సంబంధించినటువంటిది మిగతా గ్రహాలకు సంబంధించినటువంటి ఒక్కసారి మనము చూసుకుంటే మేలు జరుగుతుంది అనేటువంటి భావనతో తెలియజేయటమే ఈ ముఖ్య ఉద్దేశ్యం అని తెలియజేస్తూ జయోస్తు.